సోమశిల జలాశయం నిర్వహణలో గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం ఉమ్మడి నెల్లూరు రైతులకు శాపంగా మారింది. వైసీపీ పాలనలో సోమశిల జలాశయంలో కాంక్రీట్ పనులు దెబ్బతిన్నా నిధులు కేటాయింపుల్లో అలసత్వం జరిగింది. గుత్తేదారులకు ముప్పై మూడు కోట్ల రూపాయలు బకాయి పెట్టడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గుత్తేదారుకు ఇరవై ఒక్క కోట్లు చెల్లించారు. గేట్లు, రోప్ల పనులు, రివర్ బ్యాంకు పనులు పెండింగ్లో ఉండటంతో జలాశయం భద్రత ప్రశ్నార్థకంగా మారింది. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
నెల్లూరు జిల్లా రైతాంగానికి ఆరో ప్రాణమైన సోమశిల జలాశయం గత ఐదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైంది. అయితే అనేక పనులు కూడా గుత్తేదారు ముందుకు తీసుకుపోకపోవడం, నిధులు లేకపోవడంతో పనులన్నీ కూడా ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. కూటమి ప్రభుత్వంలోనైనా వేగంగా సాగుతాయని చెప్పి రైతులు భావించారు. అయితే ప్రస్తుతం కూడా పనులు కూడా పెద్దగా ముందుకు పోని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఎట్లా వర్కులు ఎలా పరిస్థితి, ఎలాంటి పరిస్థితి ఉంది, ఎంతవరకు పూర్తి చేయాల్సి ఉంది, ఒకసారి ఇక్కడ సోమశిల ఎస్ఐ వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు సోమశిల వర్కుల పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు మనకు సోమశిల గేట్లో రోప్స్ వచ్చేసి రీప్లేస్ చేస్తున్నాము. దాదాపు two point four crores sanction అయింది. టెండర్లు కూడా పిలిచాము. ఆ రోప్స్ కూడా కొత్త ఇది ఇచ్చారు. అవి రీప్లేస్ చేసేసి మనం నెక్స్ట్ ఫ్లడ్స్కి అంతా కంప్లీట్ చేసేస్తాము. అలాగే మనం రైట్ హెడ్ రెగ్యులేటర్ కూడా గేట్స్ ప్రాబ్లం ఉన్నవి, అవి కూడా five five point two five క్రోర్స్కి మనం టెక్నికల్ శాంక్షన్స్ టెండర్ కూడా పిలిచాము. టెండర్ కూడా ఇప్పుడు టూ టైమ్స్ కాల్ చేసి ఎవరు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు థర్డ్ టైం కూడా పిలిచాము, అది కూడా కంప్లీట్ చేసేస్తాం. ఈ ఆప్రాన్ వర్క్ కూడా మనము ఆ ఎమర్జెన్సీ పోర్షన్ అంతా కంప్లీట్ చేసినాము. ప్రస్తుతం ఆయన కాంట్రాక్టర్ వచ్చేసి బిల్స్ పెండింగ్ ఉందని ఆయన స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేయమని మన రీసెంట్గా లెటర్ ఫైనల్ నోటీస్ కూడా ఇచ్చినాము. త్వరలోనే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేపిస్తాము. నెక్స్ట్ మనకు జీకేఎన్ కెనాల్లో వైడనింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నవి, అవి కూడా ప్రోగ్రెస్లో ఉన్నవి. అది నెక్స్ట్ ఒక వన్ ఇయర్లో నెక్స్ట్ కంప్లీట్ చేస్తాము. అలాగే మనకు మా సర్కిల్లో వచ్చేసి ఫేజ్ టూ వర్క్స్ కూడా జరుగుతున్నాయి, అవి కూడా వచ్చేసి స్లోగా ప్రోగ్రెస్లో ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాము. నెక్స్ట్ ఇప్పుడు డ్యాంలో వచ్చేసి మాకు ప్రస్తుతం వాటర్ కూడా twenty seven point eight T M C ఉంది. సెకండ్ క్రాప్ వాటర్ ఇస్తున్నాము. దాదాపు మూడు లక్షల అరవై వేల ఎకరాలకు మనం కెనాల్కు వాటర్ ఇవ్వగలుగుతున్నాము. అలాగే నెక్స్ట్ ఇన్ఫ్లోస్ కూడా మనకు వస్తున్నాయి. ఈరోజు తొమ్మిది వేల క్యూసెక్లు వాటర్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనకు రోపు పనులు ముందుకు సాగడం లేదంటున్నారు, ఆప్రా పనులు కూడా కాంట్రాక్ట్లు అట్లాగే ఆపేసినారు. ఏమైనా బిల్స్ రావాల్సి ఉందా? ఏ సమస్య ఏం సార్ వాటికి అసలు?
రోపులకి ఏం ప్రాబ్లం, రోపులకు సపరేట్ కాంట్రాక్ట్, రోపులకు తర్వాత మనం హెడ్ రెగ్యులేటర్స్కి వాటి అన్నిటి కూడా సపరేట్గా పిలుస్తున్నాము. ఓన్లీ ఆప్రాన్ మాత్రం కాంట్రాక్టర్ ఉన్నాడు, ఆయన కూడా దగ్గర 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 ట్వంటీ వన్ క్రోర్స్ అమౌంట్ కూడా పే చేసినాము ఇంతకుముందు. ఇప్పుడు బ్యాలెన్స్ ఆయనకు పేమెంట్ చేయాల్సింది ట్వెల్వ్ క్రోర్స్ వరకు ఉంది.
నెక్స్ట్ వర్క్ కూడా స్టార్ట్ చేయమని చెప్పినాం, అది కూడా పేమెంట్ చేస్తామని చెప్తున్నాం. నెక్స్ట్ ఆ ప్రొటెక్షన్ వర్క్స్ ఉన్నాయి మనకు రివర్ బ్యాంక్ ఇది, అవి కూడా తొందరలో ఎస్టిమేట్లు వేసేసి అవి కూడా కంప్లీట్ చేసేస్తాం. ట్వంటీ వన్లో అప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి. దానికి మనం సిసిడిఓ నుంచి కూడా డ్రాయింగ్స్ అప్రూవల్ తీసుకొని దగ్గర దగ్గర హండ్రెడ్ క్రోర్స్ వరకు కావాల్సింది వస్తుంది, అవి కూడా చేసేస్తాం. ఉత్తర కెనాల్ మనకు సెవెన్ ఫార్టీ క్యూసెక్స్ నుంచి ఫిఫ్టీన్ ఫార్టీ క్యూసెక్స్ చేస్తున్నాము. అది వైండింగ్ వర్క్స్ జరుగుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు మనకు అంటే ఎందుకంటే ఇప్పుడు మనం నెక్స్ట్ మళ్ళీ నవంబర్ నుంచి వాటర్ ఇవ్వాలి కాబట్టి మార్చి వరకు, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్ వర్క్ జరుగుతాయి కాబట్టి ఒక టూ సీజన్లో మనం కంప్లీట్ చేసేస్తాం దాని వైండింగ్ వర్క్స్.
రాళ్లపాడు రైతులు ఎప్పుడు చాలా సంవత్సరాలు వాళ్ళు సరిగా కొండాపురం ఆ ప్రాంతాలలో ఫ్లో సరిగా రావడం లేదని గొడవ చేస్తున్నారు సార్. దాని పరిష్కారం ఏం చేస్తారు?
అందుకే ఇప్పుడు మనం ఈ సంవత్సరం వచ్చేసి మనం రాజోల్ బైపాస్ కెనాల్ ఒకటి చేస్తున్నాము. అలాగే డీప్ కట్ ఒకటి ఉండేది అనమాట, అది కూడా వైండింగ్ చేస్తున్నాం ఎయిటీ ఫైవ్ కిలోమీటర్ దగ్గర. ఈ క్లియర్ చేస్తే కనుక మన ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే వాళ్ళు ఆరు వందల క్యూసెక్లు ఇవ్వగలుగుతాం మన రాళ్లపాడుకు అనమాట. ప్రాబ్లం లేకుండా రాళ్లపాడు కూడా వాటర్ ఇవ్వగలుగుతాం.
ఆ తొందరలోనే ఈ సోమశిలకు సంబంధించిన ఆప్రాన్ పనులతో పాటు ఇక గేట్స్, రోపులు, ఆ కోతలకు గురైన వరదకట్ట పనులు ఇవన్నిటిని కూడా పూర్తి చేస్తామని చెప్పి సోమశిల ఎస్సీ చెప్తున్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా వచ్చే రబీకి సాగుకి రైతులకు అనుకూల పరిస్థితులు ఉండే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.